మంత్రి సీతక్క జిల్లాలో మహిళకు దక్కని న్యాయం వితంతు మహిళపై అత్యాచారం ఫిర్యాదు చేసి రెండు రోజులైనా పట్టించుకోని పోలీసులు ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం పెరుకపల్లి గ్రామంలో వితంతు మహిళపై శివకుమార్ అనే వ్యక్తి అత్యాచారం చేశాడు అయితే పోలీస్ స్టేషన్లో రెండు రోజుల కింద ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోవడం లేదంటూ గ్రామస్తులు బైఠాయించి ఆందోళనకు దిగారు నిందితుడిని అరెస్టు చేసి న్యాయం చేస్తామని డీఎస్పీ రవీందర్ తెలిపారు सुपर वेरीफाई यस द राना 10% के ऊपर कम से कम 10% का अनुरोध किया कई बार आवेदन मिला एक देखो केवल दो दो में बाइक की कंपनी जैसी है ना తెలియదా సన్న తమ్మంతా వాళ్ళు తెలియదా మేమే కదా చేసి ఆదేశం